హాయ్ హాయ్ హలో నమస్తే, welcome to Free Jobs Adda YouTube channel. Friends, ఈ వీడియోలో మనము విలేజ్ రెవెన్యూ ఆఫీసర్, గ్రామ రెవెన్యూ అధికారికి సంబంధించినటువంటి విధులు మరియు బాధ్యతల గురించి తెలుసుకుందాం. సో ఈ పోస్ట్ని మనము ఇన్ని రోజులుగా గ్రామ పాలన ఆఫీసర్ పోస్టులు అనుకున్నాము. సో ఇందులో జిల్లా పాలనా అధికారికి సంబంధించి 10,954 పోస్టులు అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. సో దీంట్లో మొన్న పూర్వపు ఎవరైతే పూర్వపు విఆర్ఓలు, విఆర్ఏలు ఉన్నారో వాళ్ళని ఈ పోస్టులలోకి తీసుకుందామని చెప్పేసి వాళ్ళ నుండి అప్లికేషన్స్ అయితే తీసుకోవడం జరిగింది. అందులో 5,049 మంది అప్లికేషన్ చేయగా ఇందులో వీరికి పరీక్ష అనేది నిర్వహించడం జరిగింది. సో దీంట్లో 3,550 మంది ఉత్తీర్ణులు అవ్వగా 1,038 మంది ఫెయిల్ కాగా 461 మంది పరీక్షకి హాజరు కాలేదు. సో ఈరోజు తాజాగా తెలంగాణ ప్రభుత్వం అయితే వీరు చేయాల్సినటువంటి, నిర్వహించాల్సినటువంటి బాధ్యతలు ఏంటి అని చెప్పేసి, వీళ్ళ యొక్క అధికారాలు ఏంటి, వీళ్ళ బాధ్యతలు ఏంటి అని చెప్పేసి ఒక సర్క్యులర్ అయితే రిలీజ్ చేసింది. సో ఈ వీడియోలో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కాకపోయినప్పటికీ కొంతమేరకు సమాచారాన్ని అయితే మనం చూద్దాము. ఆ తర్వాత దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ లింక్ అనేది మన వీడియో డిస్క్రిప్షన్లో అయితే మీకు అందిస్తాము. సో ఇక్కడ చూడండి, దీనికి గ్రామ రెవెన్యూ పరిపాలన మార్గదర్శిని అని చెప్పేసి అయితే పేరు పెట్టడం జరిగింది. సో దీన్ని మనం క్లియర్గా చూసినట్టయితే దీంట్లో ఇక్కడ గ్రామ రెవెన్యూ పరిపాలన మార్గదర్శిని దీనికి సంబంధించినటువంటి విషయ సూచిక అయితే ఇవ్వడం జరిగింది. సో దీంట్లో గ్రామ రెవెన్యూ అధికారుల యొక్క విధులు, సో గ్రామ లెక్కల పరిణామము, రికార్డులు, గ్రామ పటము, ఫీల్డ్ మేజర్, మెటబుల్ రిసెటిల్మెంట్ లేక సత్వా రిజిస్టర్కి సంబంధించి. సో ఇందులో లెక్క నెంబర్ 1, 2, 3 అని చెప్పేసి ఇట్లా ఇవ్వడం జరిగింది. భూమి సర్వే విధానము, అదేవిధంగా రెవెన్యూ పరిపాలనకు సంబంధించినటువంటి చట్టము, నిబంధనలు, ఉత్తర్వులకు లోబడి మాత్రమే వీళ్ళనైతే తీసుకోవడం జరిగిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి వివిధ చట్టాలు వీటి గురించి అయితే ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఇక్కడ గ్రామ రెవెన్యూ అధికారుల యొక్క విధులను కొన్ని టైప్స్గా అయితే కేటాయించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనం చూసినట్లయితే సాధారణ పరిపాలన మరియు రెవెన్యూ విధులు అని చెప్పి ఇక్కడ కేటాయించడం జరిగింది. దీని తర్వాత మనం చూసినట్లయితే నెక్స్ట్ రెండవది పోలీసు విధులు. అంటే ఈ గ్రామ పరిపాలనా అధికారి అంటే గ్రామ రెవెన్యూ అధికారిగా ఎవరైతే ఎంపికయ్యారో వాళ్ళు పోలీసు విధులు కూడా కొన్ని అయితే గ్రామ స్థాయిలో వాళ్ళ విలేజ్ స్థాయిలో నిర్వహించాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే సామాజిక సంక్షేమ అభివృద్ధికి కూడా వీళ్ళు తోడ్పడాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దాంట్లో ఉన్నటువంటి ప్రభుత్వం ఎప్పటికప్పుడు అమలు చేస్తున్నటువంటి పథకాల గురించి గ్రామ స్థాయిలో వీళ్ళు అమలు చేయాల్సిన విధానాలు, అదేవిధంగా వీళ్ళ యొక్క బాధ్యతలు అయితే ఇక్కడ చెప్పడం జరిగింది.
ఇంకా ఇవే కాకుండా ఇతరములు అంటే ప్రభుత్వం యొక్క భూపరిపాలనా శాఖ ప్రధాన కమిషనర్, కలెక్టర్, రెవెన్యూ డివిజనల్ అధికారి, తహసీల్దార్ లేక ఏ ఇతర అధికారి అయినా అప్పగించిన విధుల్ని ఖచ్చితంగా నిర్వర్తించాలని చెప్పేసి ఇందులో అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీరు ఈ పీడిఎఫ్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ పీడిఎఫ్ లింక్ అనేది మన యూట్యూబ్ లింక్లో, వీడియో లింక్లో అయితే ఇవ్వడం జరుగుతుంది.